Hi friends, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. So ఈ పేరు విని గత ఎనిమిది నెలలు పది నెలలు అయిపోయింది అనమాట ఈ పేరు ALIKHAN ASEEL FARM అనేది అనేది. సో పది నెలల క్రితం ఈ ఛానల్ పోయింది. దానివల్ల ఏంటంటే నిన్న మళ్ళీ కొత్త ఛానల్ చేశాను రెండు రోజుల క్రితము. ఇక మీద market వీడియోలు అన్ని వీడియోస్ దీంట్లోనే వస్తూ ఉంటాయి. సో ఒకసారి మనం ఈరోజు Majahar దగ్గర ఉన్నాం. ఈ Majahar pets అనేది మీరు రోజు వీడియోస్ చూస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఒక ఇరవై పుంజులు పెట్టలు అనేవి ఉన్నాయి. సో బ్రదర్ని అడిగి తెలుసుకుందాం పుంజు ధరలు, వాటి ట్రాన్స్పోర్ట్, వీటి డీటెయిల్స్ అన్ని మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. ఫస్ట్ అడ్రస్ అడుగుదాం. నమస్తే Majahar భాయ్.
నమస్తే అన్న.
అస్సలాము భాయ్.
వాళ్ళకి సలాం భాయ్.
భాయ్ మన అడ్రస్, మనం ఈ రోజు ఎన్ని పుంజులు ఉన్నాయనేది ఒకసారి చెప్పండి భాయ్.
భాయ్ సొప్పు సలాం భాయ్ అన్న, అందరికి నమస్తే అన్న. ఈ రోజు తప్పుడికి మన దగ్గర ఆదివారం ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాను. ఈ రోజు తప్పుడికి ఇరవై పువ్వులు దాకా ఉన్నాయన్నా, ఒక ఇరవై పెట్టలు దాకా ఉన్నాయన్నా. అన్ని అయితే చూపిద్దాం. మీరు మీరైతే మొత్తం చూడండి, అన్ని అయితే క్లియర్గా అయితే చూపిస్తాను
సో పెట్టలు అన్ని ఉన్నాయా?
అన్న. పెట్టలు వచ్చేటప్పటికి ఒక పదిహేను ఇరవై పెట్టలు దాకా ఉన్నాయి. పుంజులు అయితే ఇరవై పుంజులు దాకా ఉన్నాయన్నా. మూడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు దాకా ఉంటాయి ధరలు వచ్చేటప్పటికి పుంజులు. పెట్టలు వచ్చేటప్పటికి రెండు వేల నుంచి ఆరు వేలు లాస్ట్ అన్న మనకి పెట్టలు వచ్చేటప్పటికి.
సో పెట్టలు ప్రత్యేకంగా ఎందుకు అడిగానంటే పెట్టలు మనం వీడియోస్ తీయలేము, ఎందుకంటే టైం కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు. అందుకనేసి పదిహేను పెట్టలు దాకా ఉన్నాయి.
మీకు పెట్టలు కావాలంటే నాకు సపరేట్గా వాట్సాప్ చేస్తే నేను వీడియోలు పెడతాను మీకు కావాలంటే.
ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు.
అవునా
అలాగే ఇప్పుడు ప్రతి ఒక్క పుంజుని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి కదా. సో Majahar భాయ్, సేతువా గురించి డీటెయిల్స్ చెప్పండి భాయ్.
అన్న? అన్న ఇది పసింగల్ సేతు అన్న, ఇరవై రెండు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది అన్న. మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఐదున్నర వెయ్యి చెప్పి ఐదు వేలు అనేది ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేసి.
ఐదు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను
సో పాంచ్ హజార్ కా ఫైనల్ దామ్ హై ఇస్కా. సో ఈ రసంగి భాయ్, ఇది రంగు
అన్న. నల్లకట్ట రసంగి అన్న, ఇది మంచి డార్క్ కలర్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
హైట్ ఎంత ఉందన్నా?
ఇరవై మూడు దాకా ఉంటుంది అన్న.
ఇరవై మూడు దాకా ఉంది. సో దీని ప్రైస్ ఎలా చెప్పినారు?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను,
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలు అనేది ఫైనల్ ప్రైస్ దీనికి.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
సో ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్కి వెళ్తుంది.
ట్రాన్స్పోర్ట్ బస్సు నేను అవైలబుల్ ఎందరైనా పంపిస్తాను.
సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అవుతుందన్న?
ఎక్స్ట్రా మూడు వందల కాడి నుంచి ఐదు వందలు దాకా వద్దన్న.
మూడు వందల నుంచి.
బా బోల్నా
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత అవుతుందన్న?
అన్న, మూడు వందల కాడి నుంచి ఐదు వందల దాకా లాస్ట్ అన్న. transport distance బట్టి అన్న, బస్సు నేను అవైలబుల్ ఎందరైనా పంపిస్తాను.
So transport bus train సదుపాయం అంటే పంపిస్తాం. సో ఇది ఎర్ర కకిరనా కోడి కకిరనా?
అన్న నల్లకక్కిర అనేది నల్లకక్కిర వస్తుంది అన్న.
నల్ల కకిరలాగా వస్తుంది.
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
దీని ధర ఎలా చెప్తున్నారన్నా?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలు అనేది ఫైనల్ ప్రైస్.
ఆరు వేలు ఫైనల్.
సో ఓకే, ఇంకొక పుంజునా? సో ఇదన్నా ఎర్ర నెమిలే ఇది లేదా అబ్రాస్?
నల్లకట్ట అబ్రాస్ వస్తుంది అన్న, అబ్రాస్ లోకి వస్తుంది అన్న.
రైట్,
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లైట్ గా వాటం ఉంటుంది అన్న.
లైట్ గా ఉంది.
అవునా
సో నెమిలి అనుకున్నా నేను, ఇది రంగు మీరు చూడొచ్చు, అబ్రాస్ లోకి వస్తుంది ఇది.
అబ్రాస్
సో ఏం ధర ఉందన్నా ఇది?
అన్న? ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను,
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలు అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే, తీసేయండి దీన్ని.
ఓకే తీసి
ఇది బాహుబలి కాదు, బాహుబలికి బాబు అనమాట ఇది. సో చాలా సైజ్ ఉంది. Majahar భాయ్ రిక్వెస్ట్ ఏంటంటే మన కొత్త కాన్సెప్ట్ ఏదైతే అనుకుంటున్నాం మనం, దానికోసంగా నాకు మొదటి పుంజు ఈ సైజులో కావాలా, రసంగి ఉండాలా, అలాంటిది ఏదైనా కనిపిస్తే మీకు తీసుకొని రావాలా మీరు.
అన్నా అన్నా ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, నేనే ఇస్తాను.
సో ఈ అన్నగారు తెస్తారు, అది నేను మొదటి వీడియోలో పెడతాను. సో ఈ పుంజు చూడొచ్చు మీరు, సజ్జలో ఉంది ఇది. సో ఫ్రేమ్ కి చాలటం లేదు. నేను ఇంచుమించు ఒక మీటర్ ఉంటుందా, రెండు మీటర్ల దాకా దూరంలో ఉన్నాను, అప్పటికి కానీ ఇది ఫ్రేమ్ లో కనిపించటం లేదనమాట. ఒక ఫైవ్ మీటర్ ఉంటది ఆ రేంజ్ లో ఉన్నాను నేను. Sorry one and half meter two meter ఉంటుంది, అంత దూరంలో ఉంటే ఇది ఫ్రేమ్ లో కనిపిస్తుంది. చాలా పెద్ద సైజ్ ఉంది. ఇది ఏం రంగు వస్తుంది అనేది?
అనేది సేతు వల్ల వస్తుంది అన్న.
సేతువా.
సేతు వల్ల ఉంటుంది, లైట్ గా రెక్కల మీద రెడ్ కలర్ ఉంటుంది అన్న. మహిళలకు కూడా అనొచ్చు. ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న, ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది.
ఇరవై నాలుగా
సంవత్సరం వయసు ఉంటుంది. ఒక ఆరు కేజీల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సంవత్సరం ఏజ్, ఆరు కేజీల బరువు, ఇరవై నాలుగు ఎత్తు, తోక సజ్జలో ఉంది.
ఆరు కేజీల దాకా వెయిట్ ఉందన్న. సోకలు సజ్జలో ఉందన్న. అవునా
సో దాన్ని బట్టి మీరు అందాజ వేయండి పుంజు ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఫ్రేమ్ లోకి సాల్టం లేదు అసలు. ఇది ప్రైస్ ఏముంది బై? ఇది
అన్న? ఎనిమిదిన్నర వేలు చెప్తున్నా, ఎనిమిది వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఎనిమిది వేలు అనేది ఫైనల్ ప్రైస్ దీనికి.
ఫైనల్ ప్రైస్ అన్న.
సో దీనికి ఒక్కసారి ఫోటో తీసుకుందాం. సో మన ఛానల్లో వస్తే ఇలాంటి పుంజులు పెట్టడానికి ట్రై చేస్తాను మాక్సిమం. ఒకసారి దగ్గర. సో దీని డీటెయిల్స్ నా కాకిడేగా పెట్టమారులోకి వస్తుందా?
అన్న కాకి డాగ పెట్టమారు అనేది పెట్టమారుకు వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. కాకి డాగ పెట్టమారు అన్న.
ఇది ఎలా చెప్పినారన్న?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలు అనేది ఫైనల్ ప్రైస్ వస్తుంది.
ఆరు వేలకు ఫైనల్. అవును
ఆ ఫ్యాన్ ఎక్కడో ఉంటే గాలికి. సెకండ్. సో దీని డీటెయిల్స్ అన్న,
అన్న. నల్లకట్ట రసంగి అనేది ఇరవై రెండున్నర హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం ఉంటుంది అన్న.
హైట్ ఎంత? రెండున్నర,
ఇరవై మూడున్నర, ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర హైట్.
అవునా అన్న?
ఏం ప్రైస్ చెప్పినారన్న?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు చెప్పి ఐదు వేలకు అనేది ఫైనల్ ప్రైస్, ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు ఫైనల్
సో ఫైనల్ ప్రైస్ అనేది ఇది ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు పంపిస్తారండి, కాల్ చేయవచ్చు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తా ఉంది. సో ఇది ఏ రంగు? అబ్రాసా ఎర్రనెమలే?
అన్న. ఇది వచ్చేటప్పటికి అభ్యాస్ అనేది ఆ బల్లి కన్నా కన్ను వచ్చేటప్పుడు నల్లక మసరు కన్నా ఇరవై రెండు పైన హైట్ ఉంటుంది అన్న.
అబ్రాస్లోకే వస్తుంది.
మంచి స్పీడ్ అన్న, పట్టాన మంచి స్పీడు. ఒక మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
మూడు కేజీల వెయిట్ అనేది ఉంది.
అవునా అన్న?
ఇది ఎలా చెప్పినారన్నా?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకి ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు చెప్పి ఆరున్నర వెయ్యికి ఫైనల్.
ఫైనల్కి ఇస్తాను.
సో అబ్రాస్లోకి వస్తుంది.
అవునా
ఓకే. ఇది వచ్చేటప్పటికి డిస్కవర్ ఛానల్లో కొంగ మాదిరిగా ఉంది ఇది. సో దీనికి ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం బ్రీడ్ అన్నా ఇది?
అనేది వచ్చేటప్పుడు నల్లబొట్లు సేతు అనేది తమిళ తమిళనాడు లైనేజ్ అనేది మంచి లైనేజ్ అన్న.
తమిళనాడుది.
ఇప్పుడే ఇరవై మూడు పైన హైట్ ఉందన్న, ఇరవై ఐదు దాకా హైట్ వచ్చే పట్ట. అందులో పెట్టమారు నల్లబొట్లు సేతువ పెట్టమారు. ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయ్యి అటు ఉంటుంది వయసు అప్పటికి.
ఏజ్ ఎనిమిది తొమ్మిది నెలలకే.
పట్ట సంక్రాంతికి చాలా బాగుంటుంది అన్న, మంచి లైనేజ్ అన్నది.
సో హైట్ చాలా ఉందండి పుంజు వచ్చేటప్పటికి, చాలా బాగుంది.
అవునా
ఏం ప్రైస్ చెప్పినారు నా ఇది?
అన్న? ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలకు అనేది ఫైనల్ ప్రైస్.
ఆరు వేలు ఫైనల్
తొమ్మిది నెలలు ఉంటుంది. ఎత్తు ఎంత ఉందన్నా ఇది?
అన్న. ఇప్పుడే ఇరవై మూడు పైన ఉందన్న, ఇరవై ఐదు వచ్చే హైట్ అన్న.
మెడ కాడికి చూసుకుంటే ఎంత ఉంటుందన్నా?
షోల్డర్ కాకుండా ఎక్కువే ఉంది ఇది.
ఇంకా చాలా హైట్ ఉంది ఇది. అవును,
సో చాలా పెద్దగా ఉందండి. సిక్స్ థౌజండ్
సిక్స్ థౌజండ్. ఇంకా బాగా నిలబడాలి, ఇంకా చాలా బాగుంటుంది.
ఇంకా నిలబడలేదు సరిగ్గా.
అవును
సిక్స్ థౌజండ్ ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేసి.
అవునా.
ఓకే అన్న. సో దీని డీటెయిల్స్ అన్న, ఇది ఏ రంగులోకి వస్తుంది?
రసంగిలోకి వస్తుంది అనేది, కొన్ని రసంగిలోకి వస్తుంది.
రసంగా.
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారు?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తున్నా. లైట్ గా మెట్టవాటం టైప్ ఉంటుంది అనేది.
సజ్జలో ఉంది ఇది, సజ్జలో ఉంది, తోక ఉండింది, తోక సజ్జలో ఉంది.
కొంచెం సజ్జలో ఉంది, తోక తోక సజ్జలో ఉందన్న.
సో ఫైనల్ ప్రైస్ అన్న సిక్స్ థౌజండ్ అనేది ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేటప్పటికి.
ఆరు వేలకి ఇచ్చేస్తాను ఫైనల్ గా. అవునా.
ఓకే, ఇదన్నా తెల్ల నెమలి ఇది.
పశ్చిమగల తెల్లమిలి అనేది పశ్చిమగల కోణ్యంలో కూడా నచ్చిన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
అన్న ఆరు వేలు చెప్తున్నాను, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను
ఆరు వేలు చెప్పి ఐదున్నర వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్.
సో ఫ్రెండ్స్, మీరు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, ఇంతకు ముందు పాత వీడియోస్ అయితే మీకు చాలా నీట్గా చూపించే వాళ్ళం. ఇప్పుడు కొద్దిగా భయపడుతూ వీడియోస్ తీయాల్సి వస్తుంది. సో మన కొత్త కాన్సెప్ట్ ఏదైతే అనుకుంటున్నామో ఆ కాన్సెప్ట్ కి ఒక ఛానల్ ఫిక్స్ చేసిన తర్వాత దానికి మానిటైజేషన్ వదిలేసి పుంజుల్ని నీట్గా వీడియో తీయడానికి ట్రై చేస్తాము. చాలా బాగా వీడియోస్ చూపించడానికి ప్లాన్ చేస్తారండి. సో ఇది ఏం రంగునా డిఫరెంట్ గా కనిపిస్తుంది?
అన్న బిల్లలు పెట్టమారు అనేది బాగా పెట్టిన బిల్లలు పెట్టమారు.
బిళ్ళల పెట్టమారా,
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాట ఉంటుంది అన్న.
మూడు రంగులు కలిసినట్టున్నాయి దీంట్లో.
అవునా.
ఏం చెప్పినారు నా ఇది?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలు అనేది ఫైనల్ ప్రైస్ దీనికి వచ్చేసి.
ఫైనల్ ప్రైస్ అన్న.
ఓకే అన్న.
ఓకేనా
ఇది ఏ రంగులో వస్తుందన్నా?
అన్న. ఇది నెమలి కక్కిర అన్న. ఇది కోడి కక్కిర కూడా వచ్చన్న. ఇరవై మూడు దాకా ఉంది. ఏడు లింగాల పట్టిడన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను
ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలకు అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్
ఓకే. సో ఇది అబ్రాస్ నా, నల్లగట్ట అబ్రాస్ ఇది
అన్న. ఇంకా నుంచి చిన్న పుంజులు ఉంటాయన్న, సింగిల్ బాడీ పుంజులు తక్కువ ధరలు. ఇది అబ్రాస్ పుంజు అనేది నల్లకట్ట అబ్రాస్ అన్న. ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది అన్న.
ఇరవై రెండు.
ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది. ఒక రెండు కిలోల లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారనా?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండున్నరకి ఫైనల్కి ఇస్తాను final.
రెండు వేల ఐదు వందలు అనేది final price. Two thousand five hundred కా ఫైనల్ దామ్ హై బై ఇస్కా. విత్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ఈ పుంజు డీటెయిల్స్ అన్నా?
అన్న పసింగల కాకినిమ్మలేనా, ఇరవై ఒకటి ఇరవై రెండు లోపల హైట్ ఉంటుంది అన్న. పదకొండు నెలలు పట్టాపిల్లన్న.
పదకొండు నెలల వయసు ఉంటుంది.
అవునా.
సో ఇది ఎలా చెప్పినారనా?
మూడు వేలు చెప్తున్నా, రెండున్నరకే ఫైనల్కి ఇచ్చేస్తున్నా
మూడు వేలు చెప్పి రెండున్నర వెయ్యికి అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్.
మనం ఫైనల్ ప్రైస్ అనేసి చాలాసార్లు చెప్తా ఉంటాం. సో
ఫోన్ కాల్స్ అన్ని ఎక్కువ వస్తూ ఉంటాయి, దానివల్ల అందరికి సమాధానం చెప్పలేక ఫైనల్ క్లాస్ అని చెప్పేస్తున్నాను. ఓకేనా తీసి భయ్ క్లాస్ చెప్ప జోరా ఎగ్దలింగ
ఓకే, తీసేయండి అది. ఇది జత పెట్టారు ఎందుకన్నా?
అన్న. ఈ రెండు అన్న తమ్ముళ్ళు అన్న పట్టాలన్న, రెండు పెట్టమారు. నల్లబొట్లు చేతిలో పెట్టమారు, ఎర్ర ఎర్ర బ్రాస్ పెట్టమారు అన్న. రెండు పట్టాలు మంచి బొంగు పట్టాలన్న
సో దీని ప్రైస్ జత రూపంలో పెడతారా ఒకటన్నా?
జత రూపంలో అన్న.
సో ఎలా చెప్పినారు?
ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తా జత.
జత ఏడున్నర వెయ్యి చెప్పేసి ఏడు వేలకు అనేది ఫైనల్ గా ప్రైస్ ఇస్తున్నారు.
రెండు రెండు అన్న తమ్ముళ్ళు అన్న.
ఈ రంగు ఏమన్నా ఇది
ఇది నల్లకట్ట, ఇది ఎర్ర బ్రాస్ వస్తుంది అన్న. ఇది వచ్చేటప్పుడు నల్లబొట్లు చేతు అన్న.
ఎర్ర అబ్రాస్ నల్లబొట్ల సేత్వ రెండు కలిపి ఏడు వేలు అనేది పెట్టమార్లు రెండు కూడా.
ఏడు వేలు జత పెట్టమార్లు.
ఓకే తీసేయండి.
ఓకే
సో ఇది ఏ రంగులోకి వస్తుందన్న?
అన్న నల్లబొట్లు చేతు అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారన్నా?
నా ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర వేలు చెప్పి ఆరు వేలకు అనేది ఫైనల్ ప్రైస్.
ఆరు వేలకి ఫైనల్ అన్న.
సో మనకు ఎనిమిది నిమిషాల్లో మొత్తం ఇరవై పుంజులు వచ్చేసాయండి. ఎందుకు స్పీడ్ గా చేస్తున్నామంటే మిగతా ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్లకు వీడియోస్ ఇవ్వాలా, తర్వాత ఆయన ఫోన్లో అటెండ్ చేసి మాట్లాడాలి కాబట్టి తొందరగా ఫినిష్ చేసేసాం. పదిహేను పెట్టలు కూడా ఉన్నాయి. సో వాటన్నిటికీ మీరు వేరే ఛానల్స్ లో వస్తే మీరు అవి కూడా చూడండి. సో I hope me video నచ్చిందనేసి ఆశిస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన కొత్త కాన్సెప్ట్ ఈ రోజు ఈ ఛానల్లోనే వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you friends.
Okay.
శుక్రియా bye.